ఎలా ఉంది జగన్ పాలన?
బాగుంది.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, జగన్ టికెట్ ఇచ్చారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలదు.
ఆయన పేరైనా అక్క? పేరు కూడా ఏమన్నా ఐడియా ఉందా?
తెలదు.
పేరేంటి ఫస్ట్ అసలు?
అరవింద నగర్.
మీ ఎమ్మెల్యే లోకల్గా ఎలా ఉంది ఎమ్మెల్యే 5 ఏళ్ల పనితీరు అంటే?
ఇక్కడ వెంకట్రామరెడ్డి గారు. బాగానే ఉంది.
ఏమైనా అభివృద్ధి జరిగిందంట 5 ఏళ్లలో?
బాగానే జరిగింది.
ఏం జరిగి ఉంటుంది?
రోడ్లు అన్నీ బాగా అభివృద్ధి ఉంది.
ఓకే, మరి సార్ ఆయనే వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరు ఏమైనా ఐడియా ఉందా?
ఏమో తెలియదు.
పేరేమైనా అభ్యర్థి అసలు తెలుసా అంటే?
తెలియదు.
Anantapuramu.
సార్ బాగున్నారా ఫస్ట్? సో మొత్తంగా చూసినట్లయితే 5 ఏళ్ల జగన్ పాలన ఎలా ఉంది?
బాగున్నాము. చాలా బాగానే ఉంది. ఎందుకంటే మధ్యతరగతి పీపుల్కి అందరికీ కూడా కొద్దిగా అంతో ఇంతో ఉన్నత స్థాయికి రాగలిగినారంటే ఆయన గవర్నమెంట్లోనే వచ్చినారు.
ఓకే
పేద పిల్లలు చదువుకోవడానికి కానీ, హెల్త్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ చాలా నెంబర్ 1గా ఉంది.
ఓకే,
ఇంకా తర్వాత ఆయన ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి డైరెక్ట్గా అందుతున్నాయి కాబట్టి ఎక్కడ కూడా లంచగొండని వ్యవహారం లేకున్నట్లు జరిగిపోతుంది. చాలా బాగానే ఉంది కాబట్టి ఈసారి ఎన్నికల్లో కూడా ఆయనకే గెలిపించి.
మాట్లాడదాం జగన్ గురించి పక్కన మాట్లాడదాం. అసలు ఈ ఏరియా పేరండి, మనం ఉన్న ఏరియా పేరు ఎవరు సార్ మీ ఎమ్మెల్యే?
మనం అరవింద నగర్. మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందండి?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు బాగానే పనిచేస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాతనే మనకు అనంతపురంలో చాలా డెవలప్మెంట్ అయింది. చాలా డెవలప్మెంట్ మీన్స్ అంటే రోడ్లు అంతకుముందు అధ్వానంగా ఉండేటివి. అండర్ గ్రౌండ్ రైల్వే ఇదైతేమి, రైల్వే వంతెన అయితేమి, మా ఓవర్ ఫ్లైఓవర్స్ అయితేమి, అక్కడ నుంచి ఆగుదొడ్డపల్లి నుంచి కూడా అక్కడ అటు రాయదుర్గం బళ్ళారి రోడ్డు వరకు కూడా 4 వే చేశారు.
ఓకే
బాగా డెవలప్ చేశాడు.
సార్, మరి ఈసారి ఎమ్మెల్యే గారే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
ఈసారి కూడా ఆయన వస్తారని చెప్పేసి మాకు హోప్స్ ఉన్నాయి.
సార్ నా ప్రశ్న కూడా పూర్తి అవ్వలేదు సార్, అంత నమ్మకంగా చెప్పారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే నమ్మకంగా చెప్పినామంటే ఎందుకంటే చేస్తున్నారు, నేనేం కాదని చెప్పలే.
కాదు కాదు, తెలుగుదేశం నుంచి కూడా అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఓకే,
ఎందుకంటే ఆయన పరిపాలనలో ఇప్పుడు ఏమైందంటే ఆయన చేసిన పనులు కానీ, ఆయన తిరగడం కానీ, ఎందుకంటే పబ్లిక్లోకి రావడం చేయడం కూడా బాగుంది కాబట్టి ప్రజలకు ఏం కావాలా ఏమని చెప్పేసి అడిగి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తాడని చెప్పేసి అనుకుంటున్నాను.
అదే పేరేంటి పెద్దమ్మ?
ఓబుల్దేవ్ నగర్ అనంత వెంకటరామిరెడ్డి.
ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు.
చేస్తాం, ఆయనకే ఇస్తాం మేము.
కాదు పెద్దమ్మ, తెలుగుదేశం నుంచి ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు కదా, ఆయన పేరేమైనా?
ఆయన పేరు మాకు తెలియదు,
వాళ్ళు కూడా ప్రకటించారు కదా పెద్దమ్మ తెలుగుదేశం నుంచి అభ్యర్థిని, 10 రోజులు అవుతుంది వాళ్ళు కూడా ప్రకటించి.
ఏమో మాకు తెలియదు. వాళ్ళు ఏం మాకు ఇంటికాడికి ఎవరు రాలే, తెలియదు.
ఆయన పేరు కూడా ఏమి? ఓకే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. వాళ్ళు ఎవరు గెలుస్తారంటే?
అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తారు.
ఈ ఏరియా పేరేంటి అసలు ఫస్ట్?
అరవింద నగర్ ఏరియా ఆయన కదా అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరు మీ ఎమ్మెల్యే? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు ఈసారి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఏం తెలుదురా,
వాళ్ళు కూడా అభ్యర్థిని ప్రకటించారు కదా.
తెలుదురా.
అరవింద్ నగర్ అంటారు ఇక్కడ అనంతపురంలో.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి.
వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
అవును, చేస్తున్నారు.
తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఏ వ్యాపారమా రాజకీయాలు? ప్రజాసేవ లేదా మీకు? ఎందుకు ఆయనకి ఇచ్చినారు ఎన్ఆర్ఐకి? వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిండే ప్రతిభలు వాళ్ళు ఎవరు తట్టుకోలేరు. ప్రతిపక్షం వల్ల సెలక్షన్ కేవలం రాజకీయం అంటే బతకడానికి, ఆర్జించుకోవడానికి తప్ప ఇంకేం లేదు.
అనంతపురంలో ఈసారి ఎవరు గెలుస్తారంటే ఎమ్మెల్యే?
ఎవరు గెలుస్తారంటే ఆయన వ్యాన్ కూడా పెట్టుకుంటే దాంట్లో మనుషులు లేరు. వ్యాన్ తిరుగుతుంది ఒకటే.
ఎవరు వ్యాన్?
ఆయన మన తెలుగుదేశం అభ్యర్థి కనీసం 10 మందిని కూలీలన్నా పెట్టి దాంట్లో తిప్పాలి కదా.
ఓకే ఓకే
ఆ దేశాన్ని ఆ పార్టీ కన్నా గౌరవం పెట్టాలి కదా. వాళ్ళు కోట్లు కోట్లు ఏమనుకున్నా అంటే ఇది సినిమా టికెట్ తీసుకున్నట్లు అనుకుంటున్నారు. ఓట్లు అంటే ప్రజల దగ్గర డబ్బులు ఇచ్చేది, ఓట్లు చేస్తారనుకుంటారు.
ఓకే,
వెంకటరాముడికి ఏమి లేదు, ఊరికి ఆయన పోతే గుంపులు గుంపులు వస్తారు. ఆయన ఏమంటే మళ్ళీ ఆయన ఆ క్యాండిడేట్ ఎందుకు రాలేదు, మాకు ఆయన ముఖం పరిచయం లేదు, వచ్చి తిరిగి అందరితో చెప్పి. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా వెంకటరామరెడ్డి డోకా లేకుండా గెలుస్తాడు. మెజారిటీ ఎంత అని ఇప్పుడు గణన చేసుకుంటాడు అంతే. మా అంచనా అంటే మీరు ఓవర్ అంటారు, మేము చెప్పే మాకు లోపల మా అంచనాలు మాకు, ఎందుకంటే చేసిన పనికి చెప్తాడు, వెయిట్ ఆఫ్ the work, ఆయనలో ఉండే వర్క్ నీ ఇష్టం.
okay.
ఇట్లా తిరగండి మీరు, ఈ అరవింద నగర్ తిరగండి, వేరే ఆయన గురించి నెగటివ్గానే ఏడన్నా 10 మంది విచారించుకోండి ఉంటే అప్పుడు
నా ప్రశ్న ఏంటంటే అసలు ఈసారి గెలుపంటే వెంకటరామరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఓకే, అసలు ఎందుకు గెలుస్తారు అనుకుంటే జస్ట్ షార్ట్గా ఎందుకు వెంకటరామరెడ్డి గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి గెలుపు వస్తుంది, మెజారిటీతో గెలుస్తాడు. ఎందుకు గెలుస్తా అంటే వ్యక్తిత్వం చాలా మంచిది, రాజకీయం సేవ చేయాలనేవాడే కానీ ఆర్జించుకోవాలనే ప్రప్రథమైన ఆర్జించుకోవాలనే గుణం లేదు.
ఓకే
అది సేవ చేయాలని మొదటి నుంచి వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చింది.
ఓకే,
అట్లా వాళ్ళ గుంపులో కూడా వాళ్ళ స్నేహితులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఇంకూరు కానీ వర్గం కానీ డబ్బులు కావాలా ఆ పథంలో ఎవరు ఏదొచ్చినా మనం సేవ ఇది చేయాలన్నా, ఈ రోడ్డు వేయాలన్నా, ఆ కార్యక్రమం కావాలన్నా, ఆ ఊర్లో ఇట్లా కావాలంటే నారాయణపురం ఎట్లా తీర్మానం చేసినా ఏ అది కాన్సర్న్ అంటే ఆయన ఆర్జించుకోవాలని చేసినవా. పోనీ మెయిన్ మన బ్రిడ్జ్ చూడయా అనంతపురానికి తలమానికమైనది. ఆయన ఆర్జించుకోవాలంటే ఎవరు కాంట్రాక్టర్లు అయినా కానీ బాగా బాధ్యత ఎంత ఫెసిలిటీ చేసి పారేసినాడు. కాబట్టి తప్పకుండా ఆయన గెలుస్తాడు, సందేహం లేదు.
ఓకే, రెండు పెద్దమ్మ.
అరవింద్ నగర్ బాబు.
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
చాలా బాగుంది బాబు, మాకు అన్నీ అందినాయి.
అవునా? అంత బాగా ఏం నచ్చింది పెద్దమ్మ మీకు?
అన్నీ మాకు అన్నీ వచ్చినాయి. అంటే ఇండ్లు వచ్చినాయి, ఇల్లు కూడా ఇచ్చినారు.
ఓకే
తర్వాత చేయూత వస్తుంది, పెన్షన్ వస్తుంది, చాలా బాగుంది మా.
ఓకే, ఎవరు పెద్దమ్మ మీ ఎమ్మెల్యే?
వెంకటరమణ రెడ్డి వస్తుంటారు.
వస్తూ ఉంటారా? మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఏమో తెలియదు బాబు.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యేగా?
నేనైతే వీళ్ళు వైసీపీ వాళ్ళు గెలుస్తారు, ఎందుకంటే జగన్ పాలన బాగుందని నేను అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నావు పెద్దమ్మ? ఓకే, ఎలా ఉంది జగన్ పాలన?
అరవింద్ నగర్ జగన్ సూపర్గా ఉంది.
సూపర్గా, అంత సూపర్గా ఏం చేశాడండి జగన్?
మాకు అన్ని విషయాల్లో పింఛన్ విషయం అయితేనేమి, మళ్ళా స్థలాల విషయం అయితేనేమి, ఇంట్లో స్థలాల విషయం అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో ఆయన మంచి చేసినాడు.
ఓకే, ఎవరు సార్ మీ ఎమ్మెల్యే?
ఈ అనంత వెంకటరామిరెడ్డి
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే?
ఎమ్మెల్యే పనితీరు అంటే బాగానే చేస్తాడు.
వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఓ తెలుగుదేశం ఎవరు చేసినా మాకు తెలియదు. ఇప్పుడైతే ఆయన పేరు తెలియదు మాకు.
అవునా? ఎవరు అనంతపురంలో ఈసారి ఎమ్మెల్యే గెలుస్తారంటే?
అనంతపురంలో వైఎస్.
వెంటనే ఆన్సర్ చెప్పారు బాబు, ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన మాకు చాలా వరకు సాయం చేసినాడు.
ఓకే,
అన్ని విషయాల్లో మాకు సాయం చేసినాడు.
కాలనీ పేరండి?
ఈ కాలనీ సాయినగర్ 8th cross అన్న.
ఓకే, ఎలా ఉంది జగన్ పాలన?
జగన్ పాలన చాలా బాగుందన్న. నేను పుట్టి పెరిగిన తర్వాత ఇట్లాంటి పాలన నేను ఎప్పుడు చూడలేదు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి వస్తూ ఉంటారన్న, అన్నీ పట్టించుకుంటారు, మంచి చెడ్డ అన్నీ కోరుకుంటారు, చేస్తారు అన్నీ.
వస్తూ ఉంటారా ఎమ్మెల్యే? మరి ఈసారి వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు అక్క, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ? తప్పకుండా.
తప్పకుండా గెలిపిద్దామన్న మనం.
అవునా? అది మీ ఇష్టం కానీ తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
మనకు అట్లాంటివన్నీ అవసరం లేదన్న, మనకి జగనన్న కావాలి.
అవునా? అంటే తెలుగుదేశం అభ్యర్థి పేరైనా కనీసం?
జగనన్న ఏమో అట్లాంటివి ఏం పట్టించుకోమన్నా ఇంకా, ఎందుకంటే ఇప్పటి వరకు మన జీవితంలో అట్లాంటివి చూడలేదు.
ఈ కాలనీ పేరేంటి? ఫస్ట్ మనం ఉన్న ఏరియా పేరు?
ఇది హాస్పిటల్ కాలనీ.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంతవెంకటరామిరెడ్డి.
ఓకే, పనితీరు ఎలా ఉందంటే?
బాగుంది, ఇక్కడ బాగుంది.
అంటే ఏం చేసి ఉంటారు అంత బాగా?
ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కటి బాగా సౌకర్యాలు చేస్తున్నాడు. ఇంటింటికి పింఛన్లు వస్తున్నాయి, చేసేటివన్నీ ప్రతి ఒక్కటి బాగా చేస్తున్నాడు.
మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు బాబాయ్ వైసీపీ నుంచి, జగన్ టికెట్ కూడా ఇచ్చారు.
ఆయనే గెలుస్తాడు.
అసలు ఆ ప్రశ్న కూడా పూర్తి అవ్వాలా? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యే?
సమానంగా వెంకటరామరెడ్డి తప్ప ఎవరు మించి రాలేరు.
ఎందుకు అనుకుంటున్నావు?
అట్లా చేసి అతని ముందు నుండి సీనియర్ బాగా చేసినాడు.
ఓకే,
ఎక్కువగా ఊపు ఉండేది అదే.
సమ్మ బంగ్లా, ఆసుపత్రి బ్లాచ్, కోటాలు.
ఎవరు పెద్ద మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి వస్తూ ఉంటాడు.
వస్తూ ఉంటారా ఎమ్మెల్యే? వెంకటరామరెడ్డి గారే వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలుగుదేశం నుండి ఎవరు చేస్తున్నారో నాకు తెలియదు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారంటే వైసీపీనా టీడీపీనా?
వెంకటరామరెడ్డి.
ఓకే, ఎందుకు అనుకుంటున్నావు వెంకటరామరెడ్డి గారని?
ఆయన మేలు చేసినాడు కాబట్టి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
వెంకటరామిరెడ్డి మంచిగా మంచి విధాలుగా బాగా చేస్తాడు. అన్ని విధాలుగా చిన్న పిల్లోడు పైన మంచిగా మాట్లాడతాడు. మాకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటారు, బాగా చేస్తారు, అన్నీ బాగుంటాయి.
మరి ఈసారి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు.
వెంకటరామిరెడ్డి చేస్తాడు, వెంకటరాముడు ఖచ్చితంగా గెలుస్తాడు.
అవునా? నా ప్రశ్న ఇంకా అవ్వలేదు బాబే. తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
తెలుగుదేశం దానికి ఈడ అడ్రస్ లేదు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు అనంతపురంలో గెలుస్తారంటే?
వెంకటరామిరెడ్డి గెలుస్తాడు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
అనంత వెంకటరామిరెడ్డి. బాగుంది బాబు.
పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
చేస్తున్నాడు, ఆయనే చేస్తున్నాడు.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
తెలుగుదేశం నుంచి ఎవరో కొత్త అయిపోయింట, మేము అసలు వాళ్ళ ముక్కు ముఖాలు కానీ చూడలేదు.
అవునా? ఆయన పేరైనా?
పేరు కానీ గుర్తుకు లేదు నేను నాకు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే?
బాగానే అంటే
మరి ఈసారి ఆయన పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరేమైనా తెలుసా?
తెలీదు, నిజంగా తెలీదు.
ప్రకటించారుగా టీడీపీ నుంచి.
ఏమో తెలియదన్న.
అనంత వెంకటరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే?
ఆయన బాగుంది, ఆయన మనకి సౌకర్యం బాగా చేసినాడు.
ఆయనే పోటీ చేస్తున్నారు బాబాయ్.
ఆయనే గెలిచేదిలే.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు.
ఆయనే గెలిచేది మనకే.
ఆయనే గెలిచేది. సరే, నా ప్రశ్న పూర్తవని ఇంకా.
గెలిచేది మనకే. మన దుడుసులు
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
మన పోటీ ఈడ ఎవరో ఇంకొకరు ఉన్నారప్ప, ఆయన పేరు రాదు మనకి.
ఆయన పేరు? ఆయన పేరేమైనా?
మనకి లేదు, తెలియదు, వాళ్ళు పట్టించుకోము, మనం పట్టించుకోము, వాళ్ళది మనకి తెలియదు.
అవునా బాబాయ్?
అనంత వెంకటరెడ్డి మనకు బాగా పరిచయం.
సరే, మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నా?
మోటుకు
వెంకటరామరెడ్డి గారా కొత్త అభ్యర్థా?
లేదు, అనంత వెంకటరామరెడ్డి మనకు గెలిచేది ఈడ.
ఎందుకు అంటే?
ఎందుకంటే మన పనులు పాస్ చేసినాడు, పసుపులో నాకు అట్లా పోతేనే పలకరిస్తాడు. ఎవరు ఏం కథ, ఎట్లా పరిస్థితి, మన అవకాశం అంతా బాగా చూసినాం.